రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ఎన్జీఓ పద్మపాణి సొసైటీ సంజీవ్ ఆధ్వర్యంలో హెచ్ఐవి మరియు ఎయిడ్స్ టీబీపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య అధికారులు మాట్లాడుతూ విద్యార్థులకు హెచ్ఐవి మరియు ఎయిడ్స్ టీబీ వ్యాధుల లక్షణాలు మరియు వాటి నివారణ కొరకు మార్గాలు తెలియజేస్తామన్నారు. అలాగే సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించడం జరిగిందన్నారు. విద్యార్థి దశ నుంచి అన్ని వ్యాధులపై అవగాహన మరియు నివారణ చర్యలు తీసుకుని జాగ్రత్తగా ఉండాలని కోరారు. అనంతరం గ్రామ పంచాయతీ ఆవరణలో పోషణ మాసంలో భాగంగా హ్యాండ్ వాష్ మరియు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో health visitor Devalakshmi, ANM Rajeshwari, Vijaya, ASHA workers, anganwadi teachers, గర్భవతులు, బాలింతలు, కిషోర్ బాలికలు పాల్గొన్నారు.
వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి ఎక్కడో ఉంటారు. 4 రోజులు అయిన తర్వాత వాడు కొడతాడు, మనం వెళ్ళిపోతాం, అయిపోయి జీవితం కదా. అప్పుడు మీ అమ్మ నాన్న రానియరు, వాళ్ళ అమ్మ నాన్న రానియరు, కులమే రానియరు. అప్పుడు పరిస్థితి ఏంటి? కాబట్టి మీ చదువు మీదనే ఇంట్రెస్ట్ పెట్టాలి. అది ఒకటి. అంటే అబ్బాయిలు ఫీల్ కావద్దు. కొంత
దాన్ని చాలా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి.
చిన్న ఫోటోలు తీసి.
సురక్షితం కానటువంటి లైంగిక సంపర్కాల ద్వారా మొట్టమొదలు 90% ఈ వ్యాధి మనుషులకు సోకే ప్రమాదం ఉంది. ఈ వైరస్ మన డిఎన్ఏలోకి ఎంటర్ అయిన తర్వాత అది శాశ్వతంగా ఉండిపోతుంది. దానికి పర్మనెంట్ క్యూర్ అనేది లేదండి.